Hello friends, welcome to channel. మనమైతే ప్రస్తుతానికైతే తపోవనం టు నీలిమ సర్కిల్ రోడ్డు దగ్గర అయితే ఉన్నామండి. సో ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను, ఇలా రోడ్డు వేస్తున్నారండి అని. సో సిమెంట్ రోడ్డు అయితే వేసేసారండి. ఇక్కడ నుంచి మనకు సోమనాథ్ నగర్ కాలువ ఉంది కదా, డ్రైనేజీ కాలువ, అక్కడ నుంచి శాంతినగర్ బోర్డు వరకు అయితే వేశారండి రోడ్డు. సో మీకు రోడ్డు కూడా చూపిస్తాను. సో రోడ్డు వేయడం, నిజంగా రోడ్డు వేయడం ద్వారా చాలా మంచి పని చేశారండి. ఎందుకంటే ఇంతకుముందు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు అనమాట. చాలా గుంతలు గుంతలు రోడ్లో పోవాలంటే చాలా కష్టంగా ఉండేదండి. సో ఇంకా ముందు ముందు అంటే రోడ్డు ఇదేనా లేకపోతే ఇంకా వేస్తారా అనేది తెలియదండి. ఒకవేళ రోడ్డు వేస్తే కనుక మీకు కంపల్సరీ మీకు అప్డేట్ ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తాను, ఓకేనా, రోడ్డు ఎంతవరకు వేస్తారు ఏంటని. సో ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you guys. So friends, మొత్తానికి అయితే రోడ్డు అయితే ఓపెన్ చేశారండి. తపోవనం టు నీలిమ సర్కిల్ రోడ్ అనమాట. చూడొచ్చు మరి సీసీ రోడ్లు. సో వెహికల్స్ కూడా వెళ్తున్నాయండి. కాకపోతే దుమ్ము చూసారా, అమ్మా అసలు ఎలాంటి దుమ్ము చూడండి, అసలు కళ్ళలోకి ముక్కుల్లోకి అయితే పోతుందండి. అంటే కొంచెం వాటర్ చల్లింటే బాగుండేదేమో, ఇలాంటి దుమ్ము రాకోకుండా. సో చూడండి, వెహికల్స్ అయితే వెళ్తున్నాయండి. కాకపోతే ఈ కాలువ మీద రోడ్డు వేస్తారా లేదని చూడాలి, ఎందుకంటే కాలువ చాలా చిన్నగా ఉందండి. సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో మీకైతే అప్డేట్ ఇస్తాను తప్పకుండా. సో మనమైతే ఒకసారి రోడ్డు మీద వెళ్ళి చూద్దాం గాయస్, ఓకేనా. నిజంగా ఇంతకుముందు అయితే గుంతలు గుంతలుగా ఉండేదండి రోడ్డు. ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు వేసానండి రోడ్డు. ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి, తపోవనం టు నీలిమ సర్కిల్ రోడ్ అప్డేట్ అండి. సో రోడ్ అయితే ఓపెన్ చేస్తారనమాట. నా వెనక చూడొచ్చు వెహికల్స్ కూడా వెళ్తున్నాయండి. బట్ రోడ్డు అయితే బాగా వేశారు కానీ చాలా దుమ్ము దుమ్ముగా ఉందండి. ఎందుకంటే ఇంకా మట్టి ఉంటుంది కాబట్టి చాలా దుమ్ము అయితే లేస్తుంది అనమాట. ఏదైనా వాటర్కి చల్లింటే బాగుండేదేమో, ట్యాంకర్ ద్వారా కానీ, ఎందుకంటే దుమ్ము లేకోకుండా. సో కళ్ళకు ముక్కులు పోయి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అయితే అవుతుందండి. ఆ వెహికల్స్ వెళ్తే కాబట్టి ఆటోమేటిక్గా దుమ్ము అనేది వేస్తుంది అనమాట. సో అదొకటి చేసింటే బాగుండేదేమో. సో ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you guys.